కౌశికి ఇంటికి వచ్చేస్తుంది కదా. ఇంకా కౌశికి ఇంటికి రాగానే ఇంకా వాళ్ళ నాన్న అయితే సంతోషపడిపోతూ ఉంటాడు. కౌశికి నువ్వే వచ్చేసావా, నేనే ఇప్పుడే నీ గురించి లాయర్తో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంతలో ఇంకా కౌశికి సాక్ష్యాలు దొరికాయి నాన్న, అందుకే ఇంకా ఇంకా నన్ను జేడీ వాళ్ళు విడిపించేశారు అని చెప్పగానే ఒక్కసారిగా నిషి వాళ్ళైతే షాక్ అవుతారు. అదేంటి అలా ఎలా దొరికాయి అని చెప్పేసి వాళ్ళైతే కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అవునా సాక్ష్యాలు దొరికాయా, అమ్మయ్య దేవుడి దయ వల్ల తొందరగా రిలీజ్ అయ్యావు, మాకంతే చాలు అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే అంటాడు. అయినా దివ్యాంక దగ్గరికి సాక్ష్యాలు ఎలా వెళ్ళాయమ్మా అని చెప్పేసి అతనైతే అంటాడు. అన్నాక ఇంకా తనైతే కోపంగా కౌశికి అయితే వాళ్ళని నిషి వాళ్ళని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా నిషి వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి తిను మమ్మల్ని చూసి కోపంగా చూస్తుందేంటి, నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా కౌశికి అసలు దివ్యాంక నిజమైతే చెప్పలేదు, కానీ జేడి స్పీడ్ చూస్తుంటే జేడి ఖచ్చితంగా వాళ్ళని గుర్తుపడుతుంది, వాళ్ళ తాట తీస్తుంది, తనకి ఒకవేళ వాళ్ళు దొరికి తన చేతిలో వాళ్ళు అయిపోతారనే సంగతి వాళ్ళకు కూడా తెలుసు అని చెప్పేసి కౌశికి అనగానే ఒక్కసారిగా నీళ్లు మిటకరిస్తూ ఉంటుంది నిషి. ఇంతలో ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉండగానే వదిన మీరు అసలే టైర్డ్ అయ్యి వచ్చారు, లోపలికి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా అవునమ్మి లోపలికి వెళ్ళు అని చెప్పేసి వాళ్ళైతే అంటూ ఉంటారు. ఇది సరే అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఇంకా జగదాత్రి ఒక్క మాట కూడా అనలేదు అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే సిరి పెళ్ళి మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉండగానే ఇంకా కౌశికి అయితే లోపలికి వస్తుంది, జగదాత్రి వాళ్ళ దగ్గరికి వస్తుంది. రాగానే ఇంకా మీరు ఎంత మంచివాళ్ళు జగదాత్రి, నాకు అసలు మీకు నీకు ఎంత క్షమాపణ చెప్పినా తక్కువే, నీ ఇరవై ఏళ్ళ కష్టం మొత్తం నేను వృధా చేశాను, అయినా కూడా నువ్వు నాకు ఒక్క మాట కూడా అనలేదు, మీ మంచితనం చూస్తుంటే నా మీద నాకే కోపంగా ఉంది, అసలు మీకు ఏం చేసినా తక్కువే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో జగదాత్రి అవన్నీ ఏం మాటలు వదినా, నువ్వు మా కోసం ఎంత చేసావో నీకు తెలీదు, నా మమ్మల్ని నమ్మి ఇంట్లో చోటిచ్చావు, ఇంకేం కావాలి వదినా అని చెప్పేసి తనైతే అంటుంది. కాదు జగదాత్రి, కేదార్కి thanks చెప్పినా తక్కువే, నీకు సారీ చెప్పినా తక్కువే, మీకోసం ఏమి చేయలేకపోతున్నాను, మీ సాక్ష్యాలు కూడా పోగొట్టి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, అందుకే నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే అంటుంది. అవన్నీ ఏం మాటలు వదినా, మీకు మాకు thanks క్షమాపణలు అవన్నీ ఏమి ఉండదు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. ఇంకా కేదార్ కూడా అంటాడు, అవును అక్క, నువ్వు లేబ నువ్వు లేకపోతే మేము లేము, నువ్వు ఉండబట్టే నువ్వు మాకు ఆశ్రయం ఇచ్చి మమ్మల్ని నమ్మి మాతో మా వెన్నంటే ఉన్నావు, మాకు ఇంకేం కావాలక్క అని చెప్పేసి ఇంకా కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రి కూడా అవును వదిన, నువ్వు లేకపోతే మేము లేము, అవన్నీ అనకు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా అవును సిరి పెళ్ళి గురించి కూడా మాట్లాడదాం అని వచ్చాను అని చెప్పేసి కౌశికి అంటుంది. అవును వదిన ఎలా చేయాలి నువ్వే చెప్పు అని చెప్పేసి ఇంకా ఏమేం కావాలి అని చెప్పేసి ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా ఇంకా జగదాత్రి వాళ్ళ నాన్ననైతే వాళ్ళ అమ్మ ఆ సమాధి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాడు కేదార్. తీసుకొని వెళ్ళగానే ఏంటి కేదార్ ఇక్కడికి తీసుకొని వచ్చావు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇప్పుడు మీరు మీ కూతురు జగదాత్రినే కాదు జేడీని కూడా చూస్తారు అని చెప్పగానే, జేడీ జగదాత్రి ఇద్దరు ఒకటే అని నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. అన్నాక మీరు అనుకున్న జేడీ వేరు, ఒకసారి అక్కడ చూడండి అని చెప్పేసరికి ఇంకా జగదాత్రి అక్కడ నుంచి పోలీస్ రూపంలో నడుచుకుంటూ ఒక్క వచ్చేసరికి ఒకసారిగా వాళ్ళ నాన్న షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా కా జగదాత్రి వాళ్ళ అమ్మ కావ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంత జగదాత్రి వచ్చి మీ దగ్గర ఈ నిజం దాచిపెట్టినందుకు నాకే చాలా గిల్టీగా ఉంది నాన్న. అయినా అమ్మ అమ్మ విషయంలో మీనన్ చేసిన తప్పుని అన్నీ బయటికి తీసి మీ ముందు నుంచోబెట్టాలనుకున్నాను, నుంచోవాలనుకున్నాను నాన్న అని చెప్పేసి తనైతే చెప్తూ ఉంటుంది. అచ్చం మీ అమ్మలాగానే ఉన్నావమ్మా అని చెప్పేసి అతను కూడా అంటాడు. అమ్మ మీద పడిన నిందను నేను అస్సలు మర్చిపోలేను నాన్న, ఎంత కష్టమైనా సరే అమ్మ మీద నిందను చెడిపేసి అమ్మ నిజాయితీని అందరికీ ప్రూవ్ చేస్తాను, అమ్మ తప్పు లేదని చెప్పేసి పది మందిలో నేను ప్రూవ్ చేస్తాను నాన్న అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అవునమ్మా, మీ అమ్మ ఏ తప్పు చేయలేదు, మీ అమ్మ గురించి ఎలాగైనా సరే ఈ సమాజానికి తెలియాలి అని చెప్పేసి అతను కూడా అంటాడు. అన్నాక అయినా ఈ మీనన్ని గు మీనన్ గురించి అన్నీ తెలిసి తన దగ్గరికి నిన్ను ఈ గొడవకి పంపించాలంటే నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పేసి అతనైతే అంటాడు. మీరేం భయపడకండి నాన్న, ఈ జేడి గురించి ఆ మీనన్ చాలా తక్కువ అంచనా వేశాడు, కానీ నేను అమ్మ గురించి ఎంత కష్టమైనా సరే పడతాను నాన్న, నేను వాడికి చుక్కలు చూపిస్తాను అని చెప్పేసి ఇంకా జగదాత్రితో వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది. సంతోషం అమ్మ, చాలా సంతోషం అని చెప్పేసి అతను కూడా అంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా నిషి ఎందుకు ఇంత పని చేసావు నిషి అని చెప్పేసి ఇంకా నిషి వాళ్ళ హస్బెండ్ అయితే అంటూ ఉంటాడు. అయినా అమ్మిని ఏమనకురా, అసలు కౌశికి వచ్చేసిందంటే ఖచ్చితంగా దివ్యాంక మళ్ళీ మన గురించి చెప్తుందో ఏంటో అని చెప్పేసి నిషి కంగారు పడిపోతుంది. అయినా ఆ దివ్యాంక ఒకవేళ నిజం చెప్పాలని చూస్తే మనకి తనకి ఎటువంటి సంబంధం లేదని చెప్దాం అంతే అని చెప్పేసి ఇంకా నిషి వాళ్ళ అత్తయ్య గారు అయితే చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా బూచి అతను ఉంటాడు కదా, ఇంకా అతనైతే పెళ్లి పనులు చేస్తున్నట్టు అందరిలో హడావిడి చేస్తూ ఉంటాడు. ఇంతలో కౌశికి అయితే అతన్ని చూస్తుంది. చూడగానే వదిన మీరు వచ్చారేంటి, పని చేసి చేసి అలసిపోయాను, అందుకే అరటిపండు తింటున్నాను అని చెప్పేసి అతనైతే అంటాడు. అన్నాక ఇంకా కౌశికి అంటుంది, మీరు కూడా కొంచెం పని చేస్తే బాగుంటుంది బూచి గారు అని చెప్పేసి తనైతే అంటుంది ఇంకా నవ్వుకుంటూ. అనేసరికి సరే వదిన మీరు అయితే వెళ్ళండి, నేను చేస్తాను కదా అని చెప్పేసి అతనైతే అంటాడు. అమ్మయ్య బతికిపోయాను రా దేవుడా అని చెప్పేసి ఇంకా అతనైతే అనుకుంటాడు. ఇంకా కౌశికి కూడా అంటుంది, పెళ్ళి అయితే సిరి పెళ్ళి అయితే మన ఇంట్లోనే జరుపుకుందాం అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా జగదాత్రి అంటుంది, అయ్యా నాన్నతో ఒకసారి మాట్లాడి చూడాలి వదిన అని చెప్పేస్తే ఇంకా జగదాత్రి వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది కౌశికి. కాల్ చేసి ఇక్కడైతేనే సేఫ్టీగా ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది, ఆ మీనన్ ఏం చేసినా ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాడికి వచ్చే ఛాన్స్ కూడా లేదు, కాబట్టి ఇక్కడే చేద్దాము అని చెప్పేసి ఇంకా కౌశికి అయితే వాళ్ళ నాన్నతో అనడంతో వాళ్ళ నాన్న కూడా సరే అంటాడు. ఇంకా కౌశికి పెళ్లి పనులన్నీ ఇంట్లోనే స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.